దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం. దేవాదేవుడు మనల్ని బలపరుస్తూ ధైర్యపరుస్తున్నాడు. మీకా గ్రంథము 2వ అధ్యాయం 13వ వచనం, ప్రాకారమును పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు. వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. దేవునికి సమస్తమైన మహిమ కలుగునుగాక. అద్భుతమైనటువంటి వాక్య సందేశాన్ని దేవుడు మనతో మాట్లాడుతూ ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఇదిగో, ప్రాకారమును పడగొట్టువాడు వారికి ముందుగా పోవును. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు యెరికో కోట గోడలను దాటడానికి, యెరికో ప్రాకారమును దాటడానికి దేవుడే వారికి ముందుగా నడిచాడు. అది యెహోషువ గ్రంథంలో యెహోషువ నాయకుడుగా ఉండి వారిని నడిపించాడు. అయితే చూడండి, అప్పుడెప్పుడో యెహోషువ కాలంలో జరిగిన విషయాన్ని మీకా గ్రంథంలో మీకా భక్తు తెలియపరుస్తున్నాడు. వారి రాజు వారికి ముందుగా నడుచును, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు, యెహోవా వారికి నాయకుడిగా ఉండును. నిజానికి ఇజ్రాయేలు ప్రజలకు నాయకుడు అప్పుడు ఎవరంటే యెహోషువానే. కానీ నడిపించే నాయకులు ఎంతమందినను దేవుడే నాయకుడుగా ఉండి నడిపించకపోతే అది ఎంత పెద్దవాళ్ళైనా, ఎంత తెలివి, జ్ఞానము, ధనము, బలము ఉన్నా కానీ అది వ్యర్థమే అవుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నేడు నీ జీవితంలో నీకు ఒక టాలెంట్ ఉండవచ్చు, నీకు నీ దగ్గర సత్తా సామర్థ్యం ఉండవచ్చు నీకున్న సమస్యలను దాటడానికి. కానీ దేవుడు లేకుండా దాన్ని నువ్వు దాటలేవు అంటున్నాడు దేవుడు. నీకు ముందుగా నేను వెళ్తున్నాను. నీకు ఏదైతే అవతల ఒడ్డున అవతల ఆశీర్వాదాన్ని అందుకోకుండా పొందుకోకుండా సాతాను ఎక్కడైతే ఆ ప్రాకారములు గోడలు కట్టాడో వాటిని పడగొట్టడానికి నేను నీకు ముందుగా పోతూ నడుస్తూ ఉన్నాను. ఆ గుమ్మాన్ని పడగొడుతాను, దాని ద్వారా నువ్వు దాటి వెళ్తావు. నాడు ఇజ్రాయేలు ప్రజలకు యెరికో కోట గోడలను కూలగొట్టిన, ప్రాకారం కూలగొట్టిన దేవుడు నేడు నీ ముందుగా వెళ్తూ ఉన్నాడు. నీకు ముందు ఏ ప్రాకారం ఉన్నది? ప్రాకారాన్ని పడగొట్టు దేవుడు నీ రాజుగా నాయకుడిగా నీకు ముందుగా నడుచును. Yes, praise the Lord. ఈరోజు నీ ముందు ఎవరు నడిచినా కానీ నీ గురించి చెడుగా ప్రచారం చేస్తారు కావచ్చు, కానీ నీ దేవుడు రాజుగాను అదేవిధంగా నాయకుడిగాను నీ ముందు నడుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితాల్లో ఎక్కడ ఓటమి పాలవుతున్నా, ఎక్కడ నిందల మధ్యలో జీవితాన్ని కొనసాగింపజేస్తున్నా కానీ నా దేవుడు చెప్తున్నాడు, వాటన్నిటినీ ఆ ప్రాకారముగా అడ్డుగోడగా ఉండి ఆ సమస్యలన్నింటినీ తీసివేయడానికి ఇదిగో నీకు ముందుగా నేను నడవబోతున్నాను. హల్లెలూయా. ఇజ్రాయెల్ ప్రజలు అరణ్యంలో వెళ్తున్నప్పుడు కూడా ఇజ్రాయెల్ ప్రజలు ఆ యొక్క యెరికోని, ఆ యొక్క ఐగుప్తుని విడిచి వెళ్తున్నప్పుడు కూడా వారి ముందుగా దేవుడు నడిచాడు. వారి ముందుగా వెలుగుగా ఉన్నాడు. హల్లెలూయా. వారి ముందు నడిచాడు ఆయన, మేఘస్తంభంగా ఉన్నాడు. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం కదండి. నిజంగా ఆది కాండం మొదలు ప్రకటన గ్రంథం వరకు బైబిల్ గ్రంథంలోని ప్రతి భక్తుల జీవితంలో వారి ముందుగా దేవుడు నడిచాడు. వారికి ఎంతో మేలు సహాయం చేశాడు. మనం గమనిస్తే విశ్వాసులు తండ్రి అబ్రహాం గురించి చూస్తే అబ్రహాం దేవుడు పిలిచాడు. ఏమంటున్నాడు? నీవు వెళ్ళుము, నిన్ను చూపించే దేశం వెళ్ళుము అన్నాడు. అదేవిధంగా మరలా అంటాడు, నేను చూపించే దేశం రమ్ము అంటున్నాడు. వెళ్ళుము అంటే ఇక్కడ నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళు అన్నట్టు. రమ్ము అంటే నేను ఇక్కడ ఉన్నాను రా అని పిలుస్తాడు. అంటే దేవుడు వెళ్ళమని చెప్పిన దేవుడు అబ్రహాంకి దేవుడు ఒంటరిగా అబ్రహాం విడిచిపెట్టలేదు. తనకంటే ముందుగా నడిచి ఉంటూ వెళ్ళి అక్కడ కార్యము సఫలం చేసి అంటున్నాడు, నువ్వు రా నా కుమారుడు, ఇక్కడ నీకన్నా ముందుగా ఆల్రెడీ వెళ్ళి ఉన్నాను అంటున్నాడు. హల్లెలూయా. ప్రియ దేవుని సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీతో తెలియపరుస్తూ నీకు అందిస్తున్నటువంటి ఈ గొప్ప విషయాన్ని, వాగ్దానాన్ని నమ్ము. ఏదైతే ప్రాకారంగా నీ ముందుందో దాన్ని పడగొట్టడానికి, తీసివేయడం నా దేవుడు ముందు నడుస్తూ ఉన్నాడు నీకు ముందుగా. నువ్వు అనారోగ్యంతో బాధపడుతున్నావా? ఇదిగో నీకు ముందు ఆ దేవుడు నడిచి నీ అనారోగ్యం తీసేయబోతున్నాడు. ఆర్థిక సమస్యలు ఇబ్బంది పడుతున్నావా? దాన్ని తీసేయబోతున్నాడు. కుటుంబంలో సమాధానం లేదా? తీసేయబోతున్నాడు. నువ్వు ఎవరితో ఈరోజు వెళ్ళి మాట్లాడాల్సి ఉందా? ఎక్కడైనా వెళ్ళాల్సి ఉందా? ఏదైనా అధికారులతో మాట్లాడాల్సి ఉందా? ఎక్కడికైనా నువ్వు బంధువుల మధ్య వెళ్ళాల్సి ఉందా? నీకు ముందుగా నా దేవుడు నడుస్తూ ఉన్నాడు. వెళ్ళి అక్కడ కార్యాన్ని సఫలం చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నమ్మండి. నా దేవుడు ఖచ్చితంగా జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ఆయన ఎలాగ ఉంటాడు? నాయకుడిగా ఉంటాడు. అలా ఎలా ఉంటాడు? ఆయన రాజుగా ఉండి నడిపిస్తాడు. ఏం చేస్తాడు ఆయన? ప్రాకారంలో పడగొడతాడు. ఏదైతే అడ్డు గుమ్మం గోడగా ఉందో దాన్ని పడగొడతాడు. ఆ దేవుడు పడగొట్టి నిన్ను ఆ యొక్క ప్రాకారాన్ని దాటింపజేసే విధంగా నా దేవుడు చేయునుగాక. ఇది గొప్ప వాగ్దానం నమ్మినట్లయితే ఖచ్చితంగా నా జీవితంలో అద్భుతం జరగబోతుందని నేను విశ్వసించినట్లయితే ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రములు. చక్కటి శ్రేష్టమైన విషయాన్ని యా ప్రభువా తండ్రి ఆయన ఈరోజు నాతో మాట్లాడినందుకు వందనాలు చేస్తున్నాం తండ్రి. నాకు ముందుగా రాజుగాను నాయకుడుగాను నువ్వు నడిచే దేవుడు అని నేను సూచిస్తున్నామయ్యా. నిజంగా మాకున్న ప్రతి కష్టము, నష్టము, బాధ, బలహీనత, సమస్య, ఇరుకు, ఇబ్బంది నుంచి విడుదలిచ్చే దేవుడు ప్రభా, నీ నామాన్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. మా ముందుగా నడిచి యా ప్రతి నైనా మెట్టగా ఉన్నటువంటి, ఎత్తుగా ఉన్నటువంటి ప్రతి స్థలాన్ని పల్లముగా మార్చి, చదును భూమిగా మార్చి, ఆ యొక్క మార్గమును సరళం చేసి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని ఈ గొప్ప వాగ్దానము మా అందరి జీవితంలో నెరవేర్చి కార్యం జరిగింపచేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ నజరేయుడైన యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి. ఆమేన్.